హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఒక కప్పు మైదా పిండి ఉంటే సరిపోతుందండి. మైదా బిస్కెట్స్ ఈజీగా చేసి పెట్టచ్చు. అప్పుడప్పుడు మనం స్వీట్ షాప్లో తెస్తాం కదండి, సేమ్ అలాగే ఉంటాయి ఇవి ఇంట్లో చేసినా కూడా. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలనేది చూసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు డాల్డాని వేసుకోవాలండి. నేను 4 స్పూన్ల డాల్డాని ఇలా గోరువెచ్చగా కరిగించుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ఇదంతా వేసిన తర్వాత మనకి ఇంట్లో వామ్ ఉంటుంది కదండి, అదొక స్పూన్ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మనం ఇలా నలిపి వేసుకుంటే మనకి ఆ బిస్కెట్స్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకుందాము. చూసి తగినంత వేసుకోండి, పిండికి తగినంత. నేను తీసుకున్న పిండి క్వాంటిటీ వచ్చేసి 350 గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు నీళ్ళని తగినంత చూసుకొని ఇది ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. నీళ్ళు వేసుకుంటూ చూడండి, మనం ఇలా కలుపుకోవాలి. మీకు సాల్ట్ తగినంత చూసి వేసుకుంటేనే మనకి బిస్కెట్స్ బాగుంటాయండి టేస్టు. ఇదంతా బాగా కలిపిన తర్వాత దీనిపైన ప్లేటును పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక అరగంట తర్వాత ఇప్పుడు పిండి ముద్దను తీసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనం కలిపి పెట్టుకున్న పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు బిస్కెట్స్ అంత బాగా వస్తాయండి. ఇప్పుడు మనం చపాతీ పీటను తీసుకొని ఇప్పుడు దీన్ని 2 భాగాలుగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ముద్దని బాగా కలిపిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు మనం ఇది చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం ఈ చపాతీని కొంచెం మందంగా చేసుకోవాలండి, మరీ పల్చగా చేసుకోకుండా. మనకు మందంగా చేసుకున్నట్టయితే మనం చేసుకున్న బిస్కెట్లు మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. ఈ మందంలో చేసుకోవాలి. మనకి ఇవి ఆయిల్లో వేగేసరికి కొంచెం ఉబ్బుతూ క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, మనం ఇది కట్ చేసుకోవడానికి మనకి కజ్జికాయలది స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలా కట్ చేసుకున్నట్టయితే మనకి ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి స్పూన్కి, లేదంటే మీరు చాకుని తీసుకొని అయినా సరే ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలో చూసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా పెద్దగా కట్ చేసుకున్నట్టయితే కొద్దిగా వెడల్పుగా అవి వేగటానికి కొంచెం టైం పడుతుంది.
లేదు మీరు ఇంకా కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి వేగటానికి తక్కువ టైం పడుతుంది. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలి, ఏ షేప్లో కావాలనేది చూసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు ఇలా చిన్నగా కావాలా పెద్దగా కావాలనేది. ఇవన్నీ ఇప్పుడు మనము అట్లకడ ఉంటుంది కదండి, దాంతో ఇలా తీసుకోవచ్చు. లేదంటే మనం చేతితోటైనా తీసుకోవచ్చు. మనకి ఈజీగా వచ్చేస్తాయండి ఇవి. ఇప్పుడు ఇవి అతుక్కున్నా కానీ మనం ఆయిల్లో వేసేసరికి కొద్దిగా విడిపోతూ చక్కగా వేగుతాయండి ఇవి. ఇవన్నీ మొత్తం ఇలానే అని ఇప్పుడు చేత్తో తీసుకుందాము. ఇవన్నీ ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని మిగతావన్నీ కూడా ఇలానే తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ప్లేట్లో అవన్నీ అతుక్కున్నట్టుగా ఉంటాయి. ఆయిల్లో వేసేసరికి మనకు విడిపోతూ వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలా అన్నీ వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్లో వేసేటప్పుడు అన్నీ అతుక్కున్నట్టుగా ఉంటాయండి. కానీ కాగిన తర్వాత మనకి వేగాక విడివిడిగా చక్కగా వేగుతాయండి ఇవన్నీ. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టేసి మనం స్లోగా వేయించుకోవాలండి ఇవి. ఒక 5 నిమిషాల పాటు కలపకుండా ఒక 5 నిమిషాల తర్వాత ఇలా వేగిన తర్వాత మంట మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి మనకి చాలా బాగా క్రిస్పీగా రావాలండి. అలా వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి ఇలా క్రిస్పీగా వేగాలి. ఇప్పుడు మిగతా పిండితోటి కూడా సేమ్ అలానే కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మంట మీడియంలో పెట్టి వేయించుకున్నట్టయితే మనకి స్లోగా వేగాలండి బిస్కెట్స్ అన్నీ. అలా వేయించుకున్న బిస్కెట్లు మనకి గుల్లగుల్లగా లోపల క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన బిస్కెట్స్ అన్నీ ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకుందాము. ఇవన్నీ ఇలా వేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ టైం వేసే బిస్కెట్స్ నేను కొద్ది సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇలా సన్నగా చేసుకున్న బిస్కెట్స్ మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి. ఇవి తొందరగా వేగుతాయి కూడా. ఇలా చేసిన బిస్కెట్స్కి కొద్దిగా పైన కారం చల్లి పిల్లలకి ఇచ్చామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇవన్నీ వేసాం కదా. ఒక 5 నిమిషాలు ఇలా వదిలేసి ఒక 5 నిమిషాల తర్వాత బాగా వేగిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, మనకు సన్నవి తొందరగా వేగుతాయి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని ఇలా బిస్కెట్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. మనం దీంట్లో డాల్డా వేసాం కదా, ఇలా డాల్డా వేసి చేసిన బిస్కెట్స్ చాలా సాఫ్ట్గా పైన గుల్లగుల్లగా చాలా బాగుంటాయండి ఇవి. మనం ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి డాల్డా వేసుకున్నా ఏం కాదండి. మీకు డాల్డా ఇష్టం లేదు అనుకుంటే ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇలా చేసిన బిస్కెట్స్ పిల్లలకి ఎక్కువగా తిన్నా కూడా దాంట్లో వామ్ వేసాం కాబట్టి తొందరగా అరిగిపోతాయండి, చాలా బాగుంటాయి ఇవి. ఇలా చేసిన బిస్కెట్స్ ఒక నెల వరకు నిల్వ ఉంటాయండి మనం బాక్స్లో పెట్టుకుంటే.
ఇప్పుడు చూడండి, సన్నవి కూడా ఎంత బాగా వేగాయంటే చాలా సాఫ్ట్గా మనం తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీరు ఇలానే సాల్ట్కు బదులుగా షుగర్ వేస్ట్ చేసుకున్నా కూడా స్వీట్ బిస్కెట్ లాగా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.